ఇప్పుడైతే మనం మారేడుమిల్లి వచ్చామండి. మారేడుమిల్లి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం మారేడుమిల్లి పంచాయతీ అండి. మారేడుమిల్లి సంత అయితే చూపిస్తున్నాను చూడండి. వేళ వచ్చేసి శనివారం శనివారం అండి, వారపు సంత. శనివారం ఉదయం నుంచి సాయంత్రం 4, 3 దాకా సంత అయితే ఉంటదండి. సంత అయితే చూపిస్తున్నాను చూడండి.
మారేడుమిల్లి సంత అయితే చాలా బాగుంటుందండి. మొత్తం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అడవి ఉత్పత్తులు అయితే ఎక్కువ ఉంటాయి. మీరైతే మారేడుమిల్లి సంత అయితే చూడండి, బాగుంటుంది.
రంగులు 10 రూపాయలకి అలా కడతారా? ఎండు చేపలు ఎలాగమ్మా ఇవి? పావు కేజీ 50. ఇవి కూడా అంతే కదా? ఇవన్నీ అంతే, పావు కేజీ 50. ఇవి కూడా పావు కేజీ 50. ఇవన్నీ పావు కేజీ 50. రేట్లు ఎలాగన్నా ఇవి? 20 ఏదైనా. ఓకే. ఎలాగమ్మా పావు కేజీ ఇవి? ఇవి అయితే పావు కేజీ ఉందంటండి. ఇవన్నీ పావు కేజీ ఉందా? పావు కేజీ ఉందా? ఎంత అయ్యి? 100 రూపాయలా? ఓకే. పావు కేజీ ఏదైనా పావు కేజీ 50? ఓకే, 50 రూపాయలు అంటండి ఇవన్నీ. ఓహో, డిఫరెంట్ గా ఉంది. మాకైతే మొత్తం రౌండ్ తిప్పుతారు.
మారేడుమిల్లి సంత పూర్తి వీడియో చూడాలంటే ఇందులో లింక్ ఉంది, క్లిక్ చేయండి. పూర్తి వీడియో అయితే చూడొచ్చు. నా ఫోటో కనబడుతుంది కదా, దాని కింద లింక్ అయితే ఉంది. మారేడుమిల్లి సంత వీడియో పూర్తి వీడియో అయితే చూడండి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతా ఉంటాను. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఏ ఊరమ్మా? ఏ ఊరు నుంచి వచ్చారు? మారేడుమిల్లి అవతల కాకూరు. ఓకే.